ఈరోజు రాశి ఫలాలు నవంబర్ మూడు. సింహం రాశి. హాయ్ స్నేహితులారా, ఈరోజు సింహరాశి వారికి ఒక స్పెషల్ డే ఎలా ఉంటుందో చూద్దాం. మొదటి ఫోకస్ చేస్తే ప్రేమ మరియు కుటుంబం విషయంలో నిశ్చితార్థం లేదా చిన్న సర్దుబాటు తగిలే భావన ఉంది. మీరు మీ మనసు పరవేసుకోవాలనుకుంటున్నారా? బెస్ట్ టైం ఇది. కుటుంబ సభ్యులు మీ మాటకు వినయం చూపిస్తారు, ఇబ్బంది లేకుండాలు సర్దుకుందాం. ఇక వృత్తి, ఆర్థిక పరిస్థితి బాగుతుండనుంది, కాని కొంత జాగ్రత్త అవసరం. కొత్త అవకాశాలు వస్తున్నా త్వరగా నిర్ణయం తీసుకోకుండా బాగా ఆలోచించాలి. డబ్బు సంబంధం విషయంలో సనా వ్యయాలు ఉండొచ్చు. ఆరోగ్యానికి కమల్మేం చెప్పదగ్గా చిన్న తలనొప్పులు లేదా అలసట ఆసక్తికరమవుతుంది. కొంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. మానసికంగా ఎప్పుడూ పాజిటివ్గా ఉండు, స్ట్రెస్ తగ్గించుకో. ఇప్పుడు మీకు ఒక మంచి మాట, జీవితంలో ప్రతి సవాళ్లు అంటే కొత్త అవకాశాల ఆరంభమే అని అర్థం చేసుకో. ధైర్యంగా ముందుకు పో. ఈరోజు మీరు పూజించాల్సిన దేవుడు గురుదేవుడు. శుభరంగు పసుపు గుండె రంగు. శుభ సంఖ్య ఐదు. ఈరోజు మీకు జరిగే అవకాశం ఉన్న విషయం కొత్త ప్రాజెక్టులో భాగస్వామ్యం అవకాశం. అనుకోకుండా బాగా గమనించుకోగాని మీరోజు అద్భుతంగా ఉండాలని ఆశిస్తున్నా. మళ్ళీ కలుద్దాం.